సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలోని రైతు వేదికలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా రైతు వేదిక ప్రాంగణంలో మంత్రి మొక్కలు నాటారు. వ్యవసాయ అనుబంధ రంగాల పథకాల ద్వారా రైతులు లబ్ధి పొంది ఆర్థిక వృద్ధి చెందాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతులకు 3 దశల్లో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నామని, అలాగే ప్రభుత్వ ఆదేశాలతో ప్రజలు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, 200 యూనిట్ల ఉచిత కరెంటు రైతులు ఏమైనా సాంకేతిక లోపాల వల్ల రైతులకు రుణమాఫీ కాకుంటే మండల పరిషత్ వ్యవసాయ అధికారి కార్యాలయాల్లో ప్రభుత్వం ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశామని, ఆ సెల్ వద్ద మీ యొక్క వివరాలను సవరించుకుని అధికారులకు తెలియజేసి గ్యాస్ సబ్సిడీ, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ రైతు రుణమాఫీ పథకాలు పొందవచ్చని అన్నారు.
రైతులకు సంబంధించి రుణమాఫీ కూడా మొదటి దశ 1,00,000 రూపాయలు, రెండో దశ 1,50,000, మూడో దశ 2 లక్షల రూపాయల రుణమాఫీ కాబోతా ఉంది. ఇందులో ఎవరైనా రాని వాళ్ళు ఉంటే దయచేసి మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ ఏవోని కలిస్తే దానికి కారణం చెప్పి దాని నివేదిక మళ్ళీ హైదరాబాద్ పంపి వాళ్ళకు కూడా ఇప్పించే విధంగా చర్యలు తీసుకోబడుతుందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఎవరైనా గ్యాస్ సిలిండర్ సంబంధించి 500 రూపాయల సబ్సిడీ రాకపోతే వాళ్ళు కూడా మండల పరిషత్ కార్యాలయంలో ఒక హెల్ప్ సెంటర్ ఓపెన్ అయింది. దాంతోపాటు 200 యూనిట్ల వరకైనా రాకపోతే కూడా మీకే కాదు, మీ చుట్టుపక్కల మీ గ్రామంలో ఎవరికైనా రాకపోతే వాళ్ళకు కూడా వివరించండి. అక్కడ వాళ్ళకు కూడా ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడో, బ్యాంక్ లింకేజో లేదా ఇతరత్ర ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటన్నింటినీ సరి చేసే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందనే మాట మనం చేస్తా ఉన్నాం. గతంలో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళకు ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితి కాదు. ఒక స్కీమ్ పెడితే అందరికీ రావాలి, అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో ఎవరైనా సాంకేతికంగా ఆగిపోతే వాళ్ళందరికీ సాంకేతికమైన సమస్యలు అధిగమించి పరిష్కరించి వాళ్ళందరికీ ఇవ్వాలనే ఆలోచనతో మండల కార్యాలయం లోపల ఒక సెల్ ఓపెన్ చేయబడ్డది. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైనా ఓపెన్గా మేము ప్రభుత్వం చెప్తాను, ఎవరికైనా రాకపోతే ఆందోళన చెందకండి. దయచేసి మీ దగ్గరలో వ్యవసాయ అధికారిని సంప్రదించండి, మీ వివరాలు ఇవ్వండి. వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని నివేదిక వచ్చి కారణం సహేతుకమైందంటే వెంటనే ఏ నియమ నిబంధనలు అయితే 2018 నుంచి 2023 డిసెంబర్ 9 అనమో దాని లోపల వాళ్ళందరికీ కూడా 2 లక్షల రూపాయల లోను భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా జరిగింది. ఇది మనం ఒక్కసారి గట్టిగా మనం ఈ న్యాయం చెప్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతూ, వ్యవసాయానికి సంబంధించి ఇన్ని రకాలుగా కార్యక్రమం జరుగుతోంది. పంటల బీమా కార్యక్రమం కూడా రాబోతా ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు వ్యవసాయ అధికారితో పాటుగా హార్టికల్చర్, సెరికల్చర్, వెటర్నరీ, దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మరి ఆయిల్ ఫామ్ సంబంధించి కోతల పెడతా ఉన్నది, ఆయిల్ ఫామ్ కావచ్చు, ఇట్లా రకరకాల అంశాలకు సంబంధించి దయచేసి ఒక్కొక్కరు చెప్తారు. మీరు ఏ దాని మీద ఉత్సాహం ఉంటే ఈ ప్రోగ్రాం కాగానే ఆ సంబంధిత అధికారి మీ పేరు రాపియండి. నా ఆఫీసులో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!